జీవో త్రీపై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ రివ్యూ పిటిషన్ జై ఆదివాసీ, జై ఆదివాసీ, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం.
जोड़ते।
పోడు సాగులో ఉన్న భూములన్నిటికీ ఆదివాసీ చట్టాలను. తెలంగాణ ఆదివాసీ విద్యార్థి సంఘం, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆదివాసీలకు ఆరేండ్ల కాలంలో అన్యాయమే జరిగిందని ప్రశ్నించడానికి ఆదివాసీ డిమాండ్స్ డేగా ఈరోజు మేము జరుపుతూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆదివాసీ హక్కులకు, ఆదివాసీ చట్టాలకు నిర్వీర్యం చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు జీవో నంబర్ మూడు పట్ల వివక్షంగా, సానుకూలంగా లేకుండా, సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయకుండా జాప్యం చేయడం అనేది జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒకవైపు బీజేపీ ప్రభుత్వము ఆదివాసీ చట్టాలని, ఆదివాసీ హక్కులను కాలరాస్తూ ఆదివాసీలను మోసం చేసే పరిస్థితి, ఇటు బీజే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఆదివాసీ చట్టాలకు తూట్లు పొడిచే విధంగా వ్యవహరిస్తున్నది. ఇదే ఈ ఒక్క డిమాండే కాకుండా ఆ సాగులో ఉన్న పోడు భూములన్నిటికీ కూడా హక్కు పత్రాలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ కరోనా సమయంలో ఆదివాసీల ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉంది, వాళ్ళ కనీస అవసరాలు తీరలేని పరిస్థితిలో ఆదివాసులు ఉన్నారు. కాబట్టి వ్యవసాయానికి పంట పెట్టుబడి, అదేవిధంగా మందులు, విత్తనాలు అన్నీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకు రుణాలు అర్హులైన ఆదివాసీలందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రిమ్స్లో ప్రత్యేకంగా ఐటీడీఏ గిరిజనుల కోసం ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసిందో అది ఈ ఈ సందర్భంలో నడుస్తలేదు, దాన్ని పునర పునరుద్ధరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. లేకపోతే గ్రామ గ్రామాన జీవో త్రీ పోరాటము, పోడు భూముల పోరాటము, అదేవిధంగా ఏజెన్సీ ఆదివాసుల హక్కుల పోరాటం అన్నీ కూడా మేము గ్రామ గ్రామాన తీసుకెళ్లి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతామని దాని గురించి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి ఇక్కడున్న ఆదివాసీ ప్రతినిధి అని చెప్పుకుంటున్న బీజేపీ ఎంపీ సోయం బాపురావు గారు, అదేవిధంగా ఇక్కడున్న గిరిజన ఎమ్మెల్యేలు ఎవరైతే ఆదివాసీ ఓట్లతో గెలిచిందో వెంటనే స్పందించాలా. ఏజెన్సీ మూడు ఏజెన్సీ జీవో నంబర్ మూడు మీద తక్షణమే స్పందించి రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసే విష విష దిశగా అడుగులు వేయాలా. దానికోసం ఇక్కడున్న గిరిజన ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎంపీ గారు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.